Hello friends, welcome back to our channel. ఎర్ర సముద్రంలో వార్ కొనసాగుతోంది. హౌతీ రెబల్స్ మీద అమెరికా దాడులు చేస్తూనే ఉంది. ఇవి రోజు రోజుకు మరింత పెరుగుతున్నాయి కూడా. శనివారం హౌతీల కేంద్రం మీద అమెరికా మరోసారి క్షిపణులతో దాడి చేసింది. రాజధాని సనాలో భారీ పేలుడు వినిపించిందని పలు అంతర్జాతీయ మీడియాలో కథనాలు వచ్చాయి. ఎర్ర సముద్రం, గల్ఫ్ రూఫ్ ఎడెన్లో యెమెన్ తీర ప్రాంతాల వైపు రావద్దని అమెరికా జెండాలతో ఉన్న వాణిజ్య నౌకలను యుఎస్ నేవీ హెచ్చరించింది. మరో డెబ్బై రెండు గంటల పాటు ఆ దారిలో వెళ్లొద్దని చెప్పింది. అలా చేసిన కొద్దిసేపటికే యెమెన్ కేంద్రం యెమెన్ కేంద్రం మీద క్షిపణి దాడి జరిగింది. హౌతీలు మరిన్ని దాడులు ఎదుర్కోవాల్సి ఉంటుందని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ చెప్పారు. ఇది ఇప్పటిలో ఆగేది కాదని హెచ్చరించారు. దీన్ని బట్టి చూస్తే హౌతీలను పూర్తిగా మట్టుబెట్టే వరకు అమెరికా ఊరుకోదని స్పష్టంగా తెలుస్తోంది. గాజాపై ఇజ్రాయెల్ చేస్తున్న దాడులను ఆపాలని కోరుతూ ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలపై దాడులకు తెగపడుతున్న యెమెన్ హౌతీ మిలిటెంట్లపై అమెరికా, బ్రిటన్ బలగాలు ఎదురు దాడులకు దిగాయి. గురువారం రాత్రి నుంచి అమెరికా, బ్రిటన్ సైన్యాలు హౌతీ నియంత్రిత ప్రాంతాలపై దాడులు ప్రారంభించాయి. అమెరికా, బ్రిటన్ బలగాలతో పాటు ఆస్ట్రేలియా, బహ్రైన్, కెనడా, నెదర్లాండ్స్ సైన్యాలు కూడా ఈ దాడుల్లో పాల్గొన్నాయి. దీనికి సంబంధించిన సమాచారాన్ని అమెరికా వైట్ హౌస్ తెలిపింది. ఎర్ర సముద్రంలో అంతర్జాతీయ వాణిజ్యానికి అడ్డంకులను తొలగించడానికి ఎలాంటి చర్యలను తీసుకోవడానికైనా అమెరికా సైన్యం సిద్ధంగా ఉందని, వెనుకడుగు వేసేదే లేదని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఓ ప్రకటనను విడుదల చేశారు. హౌతీ స్థావరాలపై ఇప్పటికే అమెరికా తోమాహాక్ క్షిపణులను ప్రయోగించింది. అంతేకాకుండా గైడెడ్ మిసైల్ సబ్మెరైన్ యుఎస్ఎస్ ఫ్లోరిడాను కూడా అమెరికా ఈ దాడుల్లో ఉపయోగించింది. అంతేకాకుండా పన్నెండుకు పైగా హౌతీ లక్ష్యాలపై ఎయిర్ స్ట్రైక్ నిర్వహించింది. హౌతీలకు సంబంధించి రాడార్ సిస్టంలు, డ్రోన్ నిల్వ కేంద్రాలు, బాలిస్టిక్ క్షిపణి నిల్వ కేంద్రాలతో పాటు క్రూయిజ్ క్షిపణి నిల్వ కేంద్రాలపై కూడా దాడులు జరిపాయి. అయితే అమెరికా, బ్రిటన్ చేస్తున్న దాడులకు మూల్యం చెల్లించుకోక తప్పదని హౌతీ నాయకులు హెచ్చరిస్తున్నారు. యెమెన్పై అమెరికా దాడికి ప్రతి సమాధానం ఖచ్చితంగా చెప్పి తీరుతామన్నారు. సముద్రంలో మోహరించిన అమెరికా నౌకలపై దాడి చేయడం కంటే మేము చేసే ప్రతిస్పందన చాలా తీవ్రంగా ఉంటుందని హెచ్చరికలు జారీ చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.